Hello my dear, ఎలా ఉన్నారు?
అందరూ యూట్యూబ్ ఫ్యామిలీ
అందరూ బాగున్నారా? ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో ఈరోజు మీ ముందు నేను వచ్చాను. అదేమిటంటే ముఖ్యంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మొట్టమొదటి అందరికీ
ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం ఏమంటే, మన two thousand twenty four Andhra Pradesh election అనేది నెక్స్ట్ నెల పదమూడున జరగబోతుంది. ఇప్పుడు రాజకీయవేత్తలు అందరూ ప్రచారాలలో చాలా బిజీగా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ముందుసారి మనం ఓటు వేసాం, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాం. సో ముందుసారి వేసిన ఆ యొక్క ప్రభుత్వంలో మనకి ఏమేమి మంచి జరిగాయి, ఇప్పుడు ప్రభుత్వంలో ఏ పార్టీకి వేస్తే మనకి ఇంకా మంచి జరుగుతుంది అనే ఒక ఆలోచన అనేది మీలో మొదలై ఉంటుంది.
ప్రచారం
కానీ కూడా పార్టీ యొక్క ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళు మొత్తం అంతా కూడా మన చేతికి ఒక ఐదు వేల నోటో లేకపోతే రెండు వేల నోటో మన చేతిలో కొట్టి మన యొక్క ఓటు అనేది చేస్తుంది.
ఆ పార్టీకి వేయాలని
ఓటు అనేది ఎవరి యొక్క సొత్తు కాదు, అది యొక్క మన యొక్క విలువ. మన యొక్క విలువని ఒక నోటుకి అమ్ముకోకుండా మనకి మేలు జరిగే ప్రభుత్వానికే ఓటు వేయాలని మనం చేసుకుంటూ ఉన్నాను. ఈ యొక్క ఓటు వలన మన జీవితాలు ముందు ముందు మారాలి, కానీ ఎలా ఉన్నాయో అలా బానిసత్వంగా ఉండడానికి వీలు కానటువంటి ప్రభుత్వం ఏదైతే వచ్చి మన బతుకులను బాగుపరుస్తాదో మీరు ఎన్నుకోవాలనేసి కూడా కోరుతున్నాను.
అలాంటి
ఎందుకంటే కనుక ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు వచ్చే ప్రభుత్వము మీ యొక్క పిల్లల భవిష్యత్తుని ఎలా ముందుకు తీసుకువెళ్తాది, ఆ యొక్క ప్రభుత్వం ఏదైతే బాగుంటుంది అందరూ కూడా హామీలు ఇస్తూ ఉంటారు. ఆ హామీలలో ఇంతవరకు నెరవేర్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాలు ఏవైతే మీ ఇంటికి మంచి చేశాయో, ఏవైతే సంక్షేమ నిధులు మీ ఇంటికి అందాయో, లేదంటే ముందిచ్చిన హామీలు ఎవరైతే నెరవేర్చలేకపోయారో ఎవరైతే మేము చెప్పనవసరం లేదు.
అన్నీ మీకే తెలుసు.
అలాంటి ప్రభుత్వాలు మన పిల్లల భవిష్యత్తు ఆలోచించండి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఐదు వేలు లేకపోతే రెండు వేల లోటు మనం తీసుకొని ఆ ప్రభుత్వానికి మనం బటన్ వచ్చినప్పుడు తరువాత ఐదు సంవత్సరాలు మన యొక్క మన యొక్క శాయశక్తులా ప్రయత్నించి కష్టపడిన డబ్బులో నుంచి వాళ్ళు మనకు ఐదు వేలు ఇచ్చారు, దానికి రెట్టింపు రెట్టింపు తీసుకొని అది కరెంటు బిల్లు పెట్రోల్ మీద కావచ్చు, లేకపోతే ఎటువంటి పన్నుల ప్రకారమైన హై రేట్ అంటే ఒక బస్ టికెట్ కానీ అన్ని మనము మనకి ఇచ్చిన ఐదు వేలు కంటే పది రెట్లు వాళ్ళు ఆ ఐదేళ్లలో తీసుకుంటారు.
పైన కూడా పెంచేసి.
అలా కాకుండా మనకి కుటుంబానికి ఏదైతే ఆర్థిక సహాయం అందించిన ప్రభుత్వాలు కొన్ని ఉన్నాయి, ఆ ప్రభుత్వాలకే మీరు ఓటు వేయాలని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కన్నా అలాంటి ప్రభుత్వాలకి ఓటు వేసినప్పుడు మన యొక్క కుటుంబంలో ఉన్న ఆర్థిక స్తోమత విలువలు అనేవి పెరుగుతాయన్నమాట. లేకపోతే మనం ముందు ఎలా ఉన్నామో అలానే ఉంటాం. అంటే పార్టీలు అంటే ఓటు దగ్గరకు వచ్చినప్పుడు హామీ దండిగా ఇస్తూ ఉంటారు, ఇవి చేస్తాం, ఇవి చేస్తాం, ఇవి చేస్తామని.
ప్రభుత్వాలు
కానీ కొన్ని ప్రభుత్వాలు అసలు చేయలేకపోతూ ఉంటాయి. కానీ కొన్ని ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. చేయలేని ప్రభుత్వాలు అమౌంట్ ఇచ్చేసి ఆ ఓటు అనేది వాళ్ళ ప్రభుత్వానికి వేసి వాళ్ళు ఆధిక్యత మెజార్టీతో గెలిచి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రి వర్యులు అవుతారు. అయిన తర్వాత మనకిచ్చిన ప్రతి ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఏవేవో నెరవేరుస్తూ మనం ఎలా ఉన్నామో అలానే ఉంటాం. అప్పుడు అనుకుంటాం మనం ఆ పార్టీకి ఓటు వేస్తుంటే బాగుండు, మన బా జీవితాలు బాగుపడతాయని. కానీ కూడా చేజారిపోయింటారు. అందుకనేసే ఇంకా టైం ఉంది, ఒక్కసారి ఆలోచించండి. ఏ మనము ఓటు వేస్తే మన జీవితాలు మారుతాయి, మన పిల్లల జీవితాలు మారిపోతాయి అని ప్రభుత్వానికి ఓటు వేయండి.
మన ప్రభుత్వం
ఓటు అనేది ఎవరి యొక్క సొత్తు కాదు, మీ యొక్క విలువ. ఒక్కసారి ఆలోచించండి. మీ యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యే కావచ్చు, మీ యొక్క విలేజ్ గెలిచినప్పటి నుంచి ఎన్ని దఫాలు వచ్చాడు ఒకసారి ఆలోచించండి. ఎన్ని మంచి పనులు చేశారు ఒకసారి ఆలోచించండి. లేదంటే ముందు ప్రభుత్వం ఎమ్మెల్యే ఎన్నిసార్లు వచ్చారు, ఏమేమి మంచి పనులు చేశారు ఒకసారి ఆలోచించండి. అదే ఎలక్షన్ మూమెంట్లో వాళ్ళు మళ్ళీ అంటే అప్పుడు రాకపోయినా ఇప్పుడు అది వాళ్ళ యొక్క పార్టీ గెలిపించుకోవాలి, వాళ్ళు ఎమ్మెల్యే కావాలనే ఒక అభిప్రాయం ఉంది కనుక వాళ్ళు వస్తున్నారు.
వస్తూ ఉంటారు.
గెలిచినారనుకో మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు. వచ్చే వాళ్ళు ఎవరు, గెలిచినా రాకపోయినా ప్రజల్లో తిరిగే ఒక ఎమ్మెల్యే ఎవరు, పైనుండే వాళ్ళందరూ పెద్దవాళ్ళు మంచి వాళ్ళే, కానీ మధ్యలో ఉంటారే వాళ్ళ వలన పైనుండే వాళ్ళకి చెడ్డ పేరు జరుగుతుంది. చాలా గ్రామాల్లో చూస్తూ ఉంటాం. ఇప్పుడు కొన్ని కొన్ని నిధులు ఒక్కొక్కరు రెండు మూడు తీసుకొని ఉంటారు, కానీ కొన్ని చిన్న చిన్న కుటుంబాలకు అస్సలు ఆర్థిక ఆదాయం అనేది కూడా రానివ్వకుండా చేసుకుంటారు. ఎందుకంటే కనుక ఆ పైనుండే వాళ్ళు చెప్తూ ఉంటారు, ప్రతి ఎక్కడికి వెళ్ళి నేను ఏ సంక్షేమ నిధులు అందినాయని చెప్పాలి కానీ అందలేదని చెప్పకూడదు.
ఇక్కడ మాకు కూడా
కానీ కూడా వీళ్ళు చేస్తున్న కారణాల వల్ల కొంతమంది ఆ నిధులు వాళ్ళకి రాకపోవడం కానీ వాళ్ళకి వచ్చినా కూడా వాళ్ళకి క్యాన్సిల్ చేపించి వీళ్ళే ఇంటికి రెండు మూడు బిల్లులు పెట్టుకొని, లేదంటే కనుక అసలు వాళ్ళ వచ్చిన వాళ్ళ పేరే లిస్టులో లేకుండా తీసి చేస్తున్నారు. అందువలన కొన్ని పార్టీ వ్యక్తులు మారిపోతున్నారు. అంటే పైనుండే వాళ్ళు మంచి వాళ్ళు, కానీ మధ్యలో ఉన్నారు వాళ్ళ వలన పార్టీ వాళ్ళే అసలు చేంజ్ అయిపోతున్నారు. ఒక ప్రభుత్వం నుంచి ఒక ప్రభుత్వం మారిపోతూ ఉన్నారు.
మొత్తం ఎందుకు
అన్నిటి కూడా కారణాలు ఇవే. అందుకనేసి మీరు ఒకసారి ఆలోచించండి, మీకు ఇంతవరకు అంటే ఈ నాలుగేళ్ళు ఐదేళ్లలో మీకు మంచి జరిగిందా? ఆ ప్రభుత్వం ఓటేయండి. లేదు మంచి జరగలేదా? వచ్చే ప్రభుత్వం ఈ యొక్క మే ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పదమూడున ఏ ప్రభుత్వానికి మనం ఓటేస్తే కన్నా మనకి ఇంకా మంచి మేలు జరుగుతుంది అనే మీ మైండ్లో ఉండాలి. అంటే డబ్బులు ఇస్తారు, ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా డబ్బులు కొంతమంది ఇస్తారు, ఇవ్వకపోవచ్చు. కానీ కూడా ఇచ్చిన ప్రభుత్వం తీసుకోండి, అన్నీ తీసుకోండి, కానీ కూడా మీకు ఏది మంచి జరుగుతుందో ఆ ప్రభుత్వానికి ఓటు వేయాలని కూడా పరిస్థితి. ఎందుకంటే కన్నా ఇప్పుడు చూస్తే ఒక ఎంబీఏ కానీ, ఒక ఎంసీఏ కానీ, ఒక డిగ్రీ కానీ ఏది చదవాలన్నా కూడా మీకు లక్షల లక్షలు ఖర్చు అయిపోతుంది.
వంటి పథకాలు కూడా
వల్ల ఇప్పుడు కొంచెం తగ్గుతూ ఉంది ఖర్చు అనమాట. అది కూడా మీరు చూస్తున్నారు, మీ పిల్లలు ఊళ్ళో ఉంటారు కాబట్టి వాళ్ళు అదేగా ప్రభుత్వాలు మారుతున్నాయి, మన జీవితాలు కూడా మారాలి ఆ ప్రభుత్వాలతో పాటు. అలాంటి ప్రభుత్వాలు ఏవేవి ఉన్నాయి అవి మీకు తెలుసు. ఆ ప్రభుత్వాలు వస్తే మన తల రాతలు మారిపోతాయి. ఎందుకంటే మన బతుకులు ఇలా ఏడ్చినాయి అవట్టే పోని, మన పిల్లల బతుకులన్నా వాళ్ళు మనలా కష్టపడలేరు, వ్యవసాయం చేయనీకి కూడా పోలేరు. వాళ్ళకంటూ ఒక జాబ్ కల్పించాలి. ఆర్థిక స్తోమత కూడా మా దగ్గర లేదు, ఒక ప్రభుత్వమే మా పిల్లలు చదివించాలి అనే ప్రభుత్వాలు మీకంటే మీకంటే వాళ్ళు మంచి స్థాయిలోకి పోయి వాళ్ళ కుటుంబాన్ని కానీ వాళ్ళ వాళ్ళు జాబ్ తెచ్చుకుంటే మీ కుటుంబం కూడా మంచిగా గుర్తింపుగా ఎటువంటి వేరే వారిపైన ఆధారపడకుండా జీవితం కొనసాగుతుంది.
కన్నా ఓటు
అందుకనే ఈసారి మనం వేసే ఓటు ఈసారి మనం వేసే ఓటు అందరికంటే మన ఏపీ స్టేట్ మెరుగైన ఉన్నత స్థాయికి వెళ్ళే వాళ్ళు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి. వాళ్ళ వల్ల మన మన పిల్లల భవిష్యత్తు మారాలి, మన జీవితాలు మంచిగా మెరుగుపరాలి మెరుగుపరచాలి అనే ప్రభుత్వం ఏదైందో వాటికే ఓటు వేయండి.
పోవాలి ఏపీ
నేను ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏ ప్రభుత్వాన్ని ఉద్దేశించి తీసింది అస్సలు అయితే కాదు. ఎందుకంటే మన ఓటుని మన ఓటుని ఎలా ఉపయోగించుకోవాలి, డబ్బులకి అమ్మకుండా, డబ్బులకి మనము మైమర్చిపోయి వాళ్ళు ఓటుని మనం ఏ పార్టీ కంటే ఆ పార్టీకి వేయకుండా మనకంటూ మంచి కలిగించే పార్టీని మీరు ఎన్నుకోవాలి అనేసి ఈ వీడియో తీయడం జరిగింది.
ఆ వచ్చిన డబ్బులు తీసుకు
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఇంకొకసారి మరీ అందరికీ విలేజ్ తరపున శుభాకాంక్షలు.
శ్రీరామ్.
అందరూ తమ కుటుంబాలతో మంచిగా ఫెస్టివల్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్.